Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. రేట్లు అయితే కనుక ఈరోజు పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు బంగారము బంగారంతో పాటు వెండి రెండు భారీగా దిగొచ్చాయన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సవరం ఎనిమిది గ్రాములు వచ్చిందను యాభై మూడు వేల రెండు వందలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఐదు వందల అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఐదు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద ఏడు ఏడు వందలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద ఏడు వందల అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల నా నలభై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఆరు వందల ఎనిమిది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ మీద వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై తొమ్మిది వేలు అయితే కేజీ వెండి.